నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటికాడ జరిగిన వినాయక నిమజ్జనం వీడియో అండి. ఇది చాలా ప్రత్యేకం అనమాట. ప్రత్యేకమని ఎందుకన్నానంటే చాలా చోట్ల ఏంటంటే వినాయకుడి నిమజ్జనం అనగానే సినిమా పాటలతో, డాన్సులతో మొదలు పెడతారు కదండి. కానీ వీళ్ళు అలా కాకుండా ఒక కొత్త ఆలోచన అయితే చేశారండి. ఇక్కడ వచ్చి వినాయకుడిని ఊరేగించి టాటర్ అనమాట. దీన్ని కూడా చూడండి ఎంత బాగా అయితే అందంగా డెకరేషన్ చేశారో, బంతి పూలతోని అలాగే అరిటాకులతో అయితే డెకరేషన్ అయితే చేశారండి. వీళ్ళు వచ్చేసి వినాయక నిమజ్జనాన్ని వీళ్ళు మొదటగా కోలాటంతో అయితే స్టార్ట్ చేశారండి. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కలిసి కూడా కోలాటం అయితే ఆడారు. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కోలాటం నేర్చుకునే వాళ్ళు కూడా రెండు రోజుల క్రితమే కష్టపడి ప్రాక్టీస్ చేసి అయితే నేర్చుకున్నారంటండి. అంటే ఇప్పుడు టీనేజర్స్ అలాగే మిడిల్ ఏజ్ వాళ్ళు అయితే వాళ్ళకి వెంటనే వచ్చేస్తుంది. కానీ ఇందులో చాలామంది అయితే ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా ఆ రెండు రోజులు కష్టపడి అయితే నేర్చుకున్నారు. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే వినాయక నిమజ్జనాన్ని ఒక పండగలా అయితే చేద్దాం అనుకున్నారండి. కోలాటం అనగానే కోలాటం చేస్తేనే ఆ చుట్టూ కూడా ఒక పండగ లాంటి వాతావరణం అయితే నెలకొంటుంది కదండి. వినాయకుడి ముందు భక్తి గీతాలతో, హిందూ ధర్మం పాటలతో కోలాటం ఆడి ఈ నిమజ్జనాన్ని అయితే ఒక పండగలాగైతే చేశారండి. పెద్దవాళ్ళు కూడా ఆనందంతో కలిసి ఆడడం వల్ల అక్కడ వాళ్ళకి అందరికైతే చాలా అయితే సంతోషంగా అయితే అనిపించిందండి. కోలాటం అనేది మన సంస్కృతి సాంప్రదాయాలకు ఒక ప్రతీక కదండి. అందుకని దేవస్థానంలో కూడా దేవుడిని ఊరేగించే ముందు అందరూ కూడా ఇలా చాలామంది అయితే కోలాటం అయితే చేస్తారండి. వాళ్ళందరూ అలా కలిసి ఒక లయబద్ధంగా నృత్యం చేస్తుంటే చూసిన మనకు కూడా చాలా ఆనందంగా ఉంటుందండి. అలాగే చేసిన వాళ్ళకు కూడా అది ఒక శారీరక వ్యాయామం కింద ఉంటుందన్నమాట. ఇదిగోండి ఆ రోజు వీళ్ళు మధ్యాహ్నం వరకు కూడా ఊరేగింపు అంతా ఇలా కోలాటంతోనే దేవుని ముందు కోలాటం చేస్తూ అయితే చేశారండి. వాళ్ళు నవరాత్రిని కూడా ఎంత భక్తితో అయితే చేశారో వాళ్ళ వినాయకుని ఊరేగింపును కూడా అంత భక్తిగా అంత సాంప్రదాయంగా చేయాలని అయితే వాళ్ళైతే అనుకున్నారండి. అలాగే టీనేజర్స్ కూడా ముందైతే కోలాటం అయితే చేస్తున్నారండి. టీనేజ్ అమ్మాయిలు అనేటప్పటికి చాలామంది ఏమనుకుంటారంటే సినిమా పాటలకే డ్యాన్స్ చేస్తారు, చాలా మోడర్న్గా ఉంటారు అనుకుంటారు కదండి. కానీ మేము ఎంత మోడర్న్గా ఉన్నా, అంటే ఎంత స్టైల్గా తయారైనా, ఎంత సినిమా పాటలకు డ్యాన్స్ చేసినా మాకు సాంప్రదాయం సంస్కృతి అంటే విలువలు ఉన్నాయని అన్నట్టుగా ఇక్కడ వీళ్ళైతే అందరూ కూడా ఒక లయబద్ధంగా అయితే కోలాటం అయితే చేస్తున్నారండి. నాకు తెలిసి వీళ్ళు కూడా కోలాటం నేర్చుకుని ఉండరు. అదిగోండి అక్కడ ఒక అబ్బాయి అయితే చేస్తున్నారు కదా, తన్ను చూసి అయితే వీళ్ళు కూడా చేస్తున్నారండి. కొంచెంసేపటికి ఏంటంటే వర్షం అయితే వస్తుందండి. ఇందాకైతే చాలా ఎండగా ఉంది, ఇప్పుడైతే వర్షం వస్తుందండి. వర్షం వచ్చినా ఎండ వచ్చినా మేమైతే కనుక ఈ భక్తి భావంతోనే ఉంటాం అన్నట్టుగా ఇక్కడ వీళ్ళందరూ కూడా కోలాటం అయితే చేస్తున్నారండి. నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఇది ఒక జ్ఞాపకం కింద అయితే ఉండిపోతుందండి ఈ ఊరేగింపు. అలాగే వీళ్ళు కోలాటం చేసింది కూడా ఎప్పుడు కూడా వీళ్ళకైతే ఒక జ్ఞాపకం కింద అయితే ఉంటుంది కదండి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వీళ్ళందరూ కూడా ఇలా అయితే కోలాటం అయితే చేస్తున్నారండి వినాయకుడిని ముందు. వీళ్ళందరూ కూడా ఒక పండగ వాతావరణంగా అయితే వినాయక నిమజ్జనం అయితే చేశారండి. అంటే వీళ్ళు సాంప్రదాయంగా ఇంత పద్ధతిగా చేస్తున్నప్పుడు మరి ఈ ఊరిలో అబ్బాయిలకు కూడా ఉంటుందండి, తను కూడా ఎంజాయ్ చేయాలి, సరదాగా ఉండాలని చెప్పి వినాయక నిమజ్జనం అంటేనే సాంప్రదాయంతో పాటు సరదా సంతోషాలు కూడా ఉంటాయి కదండి. అందుకని చెప్పి వాళ్ళు మధ్యాహ్నం వరకు చేస్తే మధ్యాహ్నం నుంచి వచ్చేసి ఇక్కడ ఈ పిల్లలు అయితే ఫుల్ జోషులు అయితే డ్యాన్సులు అయితే చేస్తున్నారండి.
పవన్ కళ్యాణ్, ప్రభాస్ అనగానే తెలియకుండానే ఇలా టీనేజ్ అబ్బాయిలకి అలాగే చిన్నపిల్లలు కూడా ఒక పూనకాలు అయితే వస్తాయి కదండి. ఇక్కడ వచ్చేసి ప్రభాస్వి అలాగే పవన్ కళ్యాణ్ పాటలు అనుకుంటుంది. పవన్ కళ్యాణ్ పాటలు పెట్టుకొని ఫుల్ జోష్గా అయితే డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. చాలామంది ఆడవాళ్ళకి ఏంటంటే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ డప్పులు కొడతారు కదండి, ఆ సౌండ్లకి ఆ సాంబ్రాణి స్మెల్కి ఒక అమ్మవారి పూనింది అంటారు కదండి. అంటే అమ్మవారి పూనినట్టుగా అయితే ప్రవ తెగ్గించుతారు కదండి. అలాగే ఈ అబ్బాయిలకి ఏంటంటే డీజే సౌండ్ వినబడేటప్పటికి ఏ ప్రభాస్ లేకపోతే ఏ పవన్ కళ్యాణ్ అయితే పూనుతారు అనుకుంటే అండి, వాళ్ళ ఫోటోలు పెట్టుకొని
పూనకాలు లోడింగ్ అన్నట్టుగా తెగ డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారు కదండి. ఇప్పటి వరకు ఏంటంటే ఈ వినాయకుని ఊరేగింపు ఒక సాంప్రదాయంగా కోలాటాల మధ్య అయితే సాగిందండి. మధ్యాహ్నం నుంచి వచ్చేసి ఇలా ఈ పిల్లల డ్యాన్సులతో పా డీజే పాటలతో అయితే కదిలిందన్నమాట. అంటే అబ్బాయిలకి మేమేం తక్కువ కాదన్నట్టుగా ఇక్కడ కూడా అమ్మాయిలు అయితే డీజే పాటలకు తగ్గట్టుగానే స్టెప్స్ అయితే వేస్తున్నారండి. ఉదయం ఎంతో సాంప్రదాయంగా కోలాటం చేసిన వీళ్ళు మేము మోడర్న్గా ఉంటాము, సాంప్రదాయంగా కూడా ఉంటాం అన్నట్టుగా ఇక్కడ వచ్చేసి డీజే పాటలకైతే డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. అసలు వినాయకుని ఊరేగింపు అంటే అటు సాంప్రదాయం, ఇటు సరదా సంతోషాలు అన్నీ కలిసి అయితేనే ఉండాలండి. చాలా చోట్ల ఏంటంటే మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా సినిమా పాటలు డాన్సులతోనైతే మొదలవుతుందండి. కానీ ఇక్కడ కూడా ఇక్కడైతే కనుక అలా కాకుండా ఒక మంచి ఆలోచనతో అయితే ఈ సంబరం అనేది జరిగిందండి. అందుకు నాకు ఈ వీడియో అయితే బాగా నచ్చింది అనమాట. అందుకు నేను మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే చూసారు ఒక పెద్దవాడిని మధ్యలో పెట్టుకొని ఈ చుట్టూ కూడా పిల్లలందరూ అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే Like చేయండి, Share చేయండి. అలా నా ఛానల్ అయితే Subscribe చేసుకోవడం అస్సలు అయితే మర్చిపోవద్దు. నిజంగా నాకైతే ఈ వినాయక నిమజ్జనం అయితే చాలా బాగా అయితే నచ్చింది. ఇంకా సాంప్రదాయాలు సరదాలతో కలిసింది కాబట్టి.